ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఉచితంగా ఇసుక ఇస్తానని చెప్పి భవన నిర్మాణ రంగాన్ని కార్మికులను ఇటు ప్రజలను నట్టేట ఉంచాడని విశాఖపట్నం జిల్లా పెందుర్తి జోన్ సిపిఐ పార్టీ నాయకుడు ఆర్ శ్రీనివాసరావు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీరుపై నిప్పులు చెరిగారు తక్షణమే ప్రభుత్వం ఇసుకను అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ పెందుర్తి మండలం చిన్న భవన నిర్మాణ కార్మికులతో కలిసి సిపిఐ పార్టీ నేతలు ధర్నా నిరసన రాస్త నిర్వహించారు ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నికల ముందు ప్రజలకు తప్పుడు వాగ్దానాలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఇప్పుడు తీరా అధికారం చేపట్టిన తర్వాత ప్రజలకు ఉచితంగా ఇసుక ఇస్తానని చెప్పి మాయ చేస్తున్నారని ఎద్దేవా చేశారు ఉచిత ఇసుక పేరుతో టీడీపీ నాయకులు ఇసుకను దోపిడీ చేసి నల్ల బజార్లోకి తరలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు తక్షణమే ఇసుక ప్రజలకు అందుబాటులోకి తీసుకురాకపోతే త్వరలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన గలం విప్పుతామని హెచ్చరించారు ఈ ధర్నాలో పలువురు సిపిఐ పార్టీ నాయకులు కార్యకర్తలు భవన నిర్మాణ రంగ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు అది అందుబాటులో ఉందని ప్రభుత్వం చెప్తుంది కానీ ఎక్కడా ఇసుక లేదు ఇసుక లేకే చాలా మంది బిల్డింగ్లు ఆఫ్ చేస్తారు ఈరోజు భవన నిర్మాణ కార్మికులందరూ కూడా రోడ్ల మీద పదకొండు పన్నెండు గంటలకు ఎవరు పని చెప్తారని తిరిగే పరిస్థితి వచ్చింది అలాగే అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారో అక్కడికి వెళ్ళి భోజనం హైదరాబాద్ వెళ్ళిపోతాను ఉన్నోళ్ళ పరిస్థితి ఏంటి తర్వాత ఇంటికాడ ఉన్నోళ్ళ పరిస్థితి ఏంటి తర్వాత అప్పులు పాలు ఏవైతే తీసుకున్నారో అప్పులు కట్టడానికి డబ్బులు ఎక్కడా వస్తాయి ఇవన్నీ కూడా ప్రభుత్వం తక్షణం ఆలోచించేసి వెంటనే ఇసుక పాలసిన ఫ్రీ అని మీరు చెప్పేశారు కానీ ఎక్కడ అందుబాటులో ప్రజలకు ఫ్రీగా రావట్లేదు అది మీరు వెంటనే మీరు ఆలోచించే దాన్ని ఎలాగైతే వేదలకు అందుబాటులోకి వెళ్తుందో చూసి ఆ పాలసీని మీరు వెంటనే తీసుకొచ్చి కొత్త పాలసీని ఫ్రీగా ఇవ్వండి కానీ దళారి వ్యవస్థ లేకుండా చేయాలని కేఐటీ తరఫున తెలియజేస్తారు వచ్చిన తర్వాత ఇసుక పాలసీని ఫ్రీ అని ప్రకటించారు కానీ ఈ రోజు భవన నిర్మాణ కార్మికులకు పనులు లేక అలాగే బిల్డింగ్ ఇసుక లేక చాలా ఇబ్బందులు పాలవుతున్నారు ఏదైతే మీరు ప్రియ అని చెప్పారు కానీ ఒరిస్సా నుంచి వస్తుంది కానీ శ్రీకాకుళంలో రావట్లేదు అంటే శ్రీకాకుళం నదులు నిండిపోని అని చెప్తున్నారు ఒరిస్సాలో వర్షాలు పడితేనే శ్రీకాకుళం నదులు నిండివి వర్షాలు వచ్చే కానీ ఒరిస్సా నుంచి వస్తుందంటే ఎక్కడైతే మీ దళారీ వ్యవస్థలు ఉన్నారో మీ నాయకులు ఉన్నారో ఇప్పుడు ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నారు అంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు ఎవరో ఆరు నీళ్ళ దాకా మాకు ఏం ఉద్దేశంతో మరి ఏమో తెలియదు కానీ ఈ రోజు ఇసుక లేక రోడ్ల మీద భవన నిర్మాణ కార్మికులు అనేక మంది ఇబ్బంది పడుతున్నారు అలాగే లారీ డ్రైవర్లు ఇసుక రీచ్ల దగ్గర వారం ఇసు రోజులు పది వేసు రోజులు తింది లేక తిప్పలు లేక లైన్లో ఉండి ఇసుక లేక అక్కడ ఉంట బతికే స్థితికి ఈ రోజు ఈ కోట ప్రభుత్వం ఇసుక పోల్సి ఫ్రీ అని చెప్పి తీసుకొచ్చింది కాబట్టి ఈ ఇసుక వెంటనే ప్రజలకు అందుబాటులోకి తేవాలి భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలి అలాగే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డిని వెంటనే ఫస్ట్ ఏదైతే ఉండదో దాన్ని మళ్ళీ అమలు చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ద్వారా రావాల్సిన నిధులు కూడా వాళ్ళకి ఇవ్వాలి ఎందుకంటే కొత్త కొత్త కార్డులు పెట్టేసి ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులు లేబర్ కార్డును తీసి ఏదో కార్డు ఇస్తామని చెప్పి ఆ రోజు మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ కార్డులు రద్దు చేశారు మళ్ళీ ఈ రోజు ఆ భవన్ నిర్మాణ కార్మికు సంక్షేమ బోర్డును అమలు చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన నిధులు కూడా అంటే ఇవ్వాలి వాళ్ళకి ఏవైతే సంక్షేమ బోర్డు రావాల్సిన ఉన్నాయో వాళ్ళకి అంటే తక్షణం రిలీజ్ చేయాలని అలాగే ఇసుకనే వెంటనే తక్షణం అందుబాటులోకి తేవాలని ఏఐటీ తెలియజేసి